అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి. స్వామివారి పల్లకి పోతుంది ఊరేగి. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వచ్చినాము, స్వామిని దర్శనం చేసుకున్నాము. చూడండి గుడి చూడండి. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చిన్నారు.
అగరబత్తి శ్రీ సత్యనారాయణ స్వామి వారికి అమ్మవార్లకు అలంకరించిన పూలతో తయారు చేయబడిన అగరబత్తి ఓం నమో శ్రీ సత్యదేవాయ నమః.
ఇక్కడ సత్యనారాయణ స్వామి గోశాల.
శ్రీ సత్యదేవ
చూడండి, ఇప్పుడు గోశాల లోపలికి వెళ్తున్నాము.
జరుగు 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 జరుగు. ఆ పక్కే, ఆ పక్కే, కుడి పక్కే, కుడి పక్క. స్వామి స్వామి కెమెరాని.
శ్రీకృష్ణ పరమాత్మ. ఇదంతా గోశాల. కృష్ణ పరమాత్ముడు విగ్రహం ఉంది మధ్యలో, చుట్టూ గోవులు. ఎవరైనా గోదానాలు చేసిన వాళ్ళు గోవులు ఆహారం పెట్టేవాళ్ళు.
గోవులకి మేత పెట్టాలంటే ఇక్కడ తీసుకొని పెట్టచ్చు మనం. ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
అమ్మా దానమ్మా దానమ్మా దానా.
గోవులకి దానా పెట్టాలంటే అక్కడ తీసుకొని పెట్టచ్చు మనం.
తయారు చేయబడిన అగరబత్తులు. ఓం నమో శ్రీ సత్యదేవాయ నమః.
ఇక్కడ తాటాకులతో వేసినారు ఇల్లు, చాలా చల్లగా ఉంటుంది. కింద వచ్చిన వాళ్ళు భక్తులు దానికి ఏదో సేద తీరుతారు. ఇప్పుడు సత్యనారాయణ స్వామికి ముడుపులు తెచ్చిన వాళ్ళు ఈ రాగిమాని కింద సమర్పిస్తారు కింద. ఇక్కడ వచ్చేసి స్వామివారికి సత్యనారాయణ స్వామి పూజలు, వ్రత పూజలు, వ్రత కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి ఇక్కడ 300 నుంచి టికెట్. లోపల పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక్కొక్క రేటు, ఒక్కొక్క విధంగా చేసుకోవాలంటే ఒక రేటు. అంటే మనం ఇళ్ళ కాడ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, నలుగురిని చాలామందిని పిలుచుకొని ఇదంతా చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ తక్కువలోనే మనం మన స్తోమత బట్టి చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ 300, ఇంకా 300 నుంచి ఇంకా పైగా మనం ఎంత అమౌంట్ పెట్టి చేసుకోగలిగితే అంత అన్నీ ఇక్కడనే బ్రాహ్మణ్స్ చేస్తారు. ఇదంతా కొనాముదులు ఈ సత్రం మొత్తం అదే. ఇదంతా మొత్తం అదే. తర్వాత ఇంకొక వీడియోలో మిగిలింది ఇంకొక వీడియోలో పెడతాను, చూడండి.